Welcome to S V N news. విశాఖలో జరగనున్న యోగాంధ్ర కార్యక్రమం గిన్నిస్ వరల్డ్ రికార్డుకి ఎన్నో సకల విధాలుగా ప్రభుత్వాలు ఏర్పాటు చేశాయి. రెండు వేల పదిహేనులో ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రధాని మోడీ ప్రతిపాదించారు. విస్తృత ప్రచారాలు రెండు వేల ఇరవై ఐదులో రూపొందించారు. యోగా భారత్ యోగాంధ్ర పేరుతో విశాఖ నగరంలో సుమారు ఐదు లక్షల జనాభాతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు సిద్ధం చేశాయి. బ్రహ్మకుమారిస్ తమ వంతుగా మానవ జీవన శైలిలో యోగా, విజ్ఞానం, ధ్యానం ఎంత అవసరం పడుతుందని తెలియజేస్తూ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
ముఖ్యంగా మన విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి యోగాంధ్ర యోగ భారత్ ఇది ప్రపంచ గిన్నిస్ బుక్ రికార్డులో వెళ్ళే స్థాయిలో మన కర్తవ్యాన్ని అందరూ కూడా నిర్వహిస్తున్నారు. పెద్ద పెద్ద ఆఫీసర్లు, మంత్రివర్యులు వీళ్ళందరూ కూడా అందరూ తమ వంతుగా ఈ కార్యక్రమంలో చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని మనము ఆశిద్దాం కంపల్సరీగా. అయితే ప్రపంచ దేశం వాళ్ళకి ఎవరికి కూడా యోగం అనేది తెలీదు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అందరూ కూడా వాళ్ళు తెలుసుకున్నవన్నీ కూడా ఒక బ్రేక్ డాన్స్ లేదా ఒక జిమ్ముకు వెళ్ళడం, ఇది వా పాశ్చాత్య నాగరికత. కానీ భారతదేశంలో మన పూర్వీకులు ఏన్షియంట్ పూర్వజులైనటువంటి మునులు ఋషులు కనిపెట్టినటువంటి ఈ ఆసనాలు, ప్రాణాయామాలు ఇవన్నీ కూడా శరీరం లోపలటువంటి అంతర్భాగాలకే కాకుండా శరీరంలో ఉన్నటువంటి ఈ రక్తనాళాలకి, రక్త ప్రసరణ స్థితి వాటికే కాకుండా శరీరంలో చర్మం దగ్గర నుంచి కూడా, వెంట్రుకల దగ్గర నుంచి కూడా ఆరోగ్యంగా ఆరోగ్యవంతంగా ఉండడానికి నూటికి నూరు పాళ్ళు కూడా వాళ్ళు ప్రతిపాదించారు. కానీ భారతదేశంలో మనం ఈ విషయాలను ఎక్కువగా సంపూర్ణంగా తెలుసుకోవడానికి ఆ రోజు సైన్స్ లేదు. విస్తృతంగా ఈరోజు మనం సోషల్ మీడియా కానీ ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఈ సందేశాన్ని ఇవ్వడం కోసమే మన భారతదేశ ప్రధానమంత్రి గారు అలాగే గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పవాళ్ళు ఏది చేస్తే అది అందరూ కూడా ఆచరిస్తారు, అనుసరిస్తారని శ్రీ భగవద్గీతలో భగవంతుడు తెలియచేశారు. కాబట్టి శ్రేష్ఠ కర్మ అనేది ఒక సామాన్యుని ద్వారా నడిపించాలి, జరిపించాలంటే ఒక గొప్ప వ్యక్తి దానికి ఆదర్శవంతంగా అవ్వాలి. ఇది మనం చూస్తున్నటువంటి కళ్ళెదురుకుండా నిదర్శనం ఇది. అయితే యోగాసనాల్లో ముఖ్యంగా అన్నీ వేయలేరు, సమయము లేదని చెప్తున్నారు అందరూ. ఓపిక లేదు, సమయం లేదు, ఆసక్తి లేదని మాత్రం చెప్పడం లేదు. ఆసక్తి చూపిస్తున్నారు కానీ సమయభావం లేకపోతే శరీరం యొక్క ఓపిక లేని కారణంగా వదిలేస్తున్నారు. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు.